హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో చాలీ చాలని జీతాలతో డబ్బుని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. అలానే వచ్చిన జీతాలన్నీ కూడా ఖర్చులకే సరిపోతున్నాయి, ఇక డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి? మాకు వచ్చే జీతమే 10,000 15,000 ఉంటుంది, ఖర్చులకే సరిపోవట్లేదయ్యి, ఇక డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలి? అలానే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసినా, ఏ స్విగ్గీ జొమాటో బాయ్స్గా జాయిన్ అవుదాము అని చెప్పేసి అనుకున్నా నలుగురిలో పరువు పోతుంది, ముఖ్యంగా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతారు. ఇక పార్ట్ టైం జాబ్ చెయ్యాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇక డబ్బుల్ని ఎలా సేవ్ చేయగలము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇవాళ వీడియోలో వీటన్నిటి గురించి కూడా జస్ట్ ఒకసారి అలా తెలుసుకుందాం అంతేనండి. మరి దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, చాలీ చాలని జీతాలతో డబ్బుల్ని ఎలా పొదుపు చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమండి, జీతం ఇప్పుడు కాదండి, ఎప్పటికీ సరిపోదు. ఎందుకంటే 10,000 వచ్చేవాళ్ళు 20,000 కోసం చూస్తారు, 20,000 వచ్చేవాళ్ళు 50,000 కోసం చూస్తారు, 50,000 వచ్చేవాళ్ళు 1,00,000 రూపాయల కోసం చూస్తారు. ఇలా మనకి జీతం పెరగాలనే చూస్తాం తప్ప మనం ఎంతో కొంత పొదుపుకు తీయాలి అని చెప్పేసి ఆలోచించమండి. డబ్బుల్ని సేవ్ చేయాలి అని చెప్పేసి ఆలోచించము. నిజంగా డబ్బుల్ని పోగు చేయాలి అని చెప్పేసి మనసులో అనుకుంటే ఖచ్చితంగా డబ్బుల్ని ఎలా అయినా దాచుకోవచ్చండి. మీకు జీతం 10,000 వస్తుందా, 20,000 వస్తుందా, 15,000 వస్తుందా అనేదే సమస్య కాదండి. ఎందుకంటే మీకు 10,000 జీతం వచ్చినప్పుడు 1,000 రూపాయలు దాచడం కష్టం అవ్వచ్చు, 500 దాచడం కష్టం అవ్వచ్చు. అట్లీస్ట్ 100 రూపాయలు దాచడానికైనా ముందు మన ప్రయత్నం ఉండాలి కదండి. మనం కాస్త ట్రై చేయాలి. మీకు 10,000 జీతం వచ్చినప్పుడు 9,900 రూపాయలనైతే మీరు ఖర్చు పెట్టేసుకోండి. 100 రూపాయలనైనా ఫస్ట్ సేవ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు సేవింగ్స్ అనేవి అలవాటు అవుతాయి. తర్వాత ఆ 100 రూపాయలే 1000 రూపాయలు సేవ్ చేసే అవకాశాన్ని అది మీకే కల్పిస్తుంది. మనమేమో ఏమీ ట్రై చేయకుండా, డబ్బుల్ని పొదుపు చేసుకోకుండా వచ్చినవన్నీ ఖర్చులకు పెట్టేసుకుని ఖర్చులకు అయిపోతున్నాయి అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ కూర్చుంటే మనకి ఎవరు ఒక రూపాయి వచ్చి ఇదిగోండి మీరు సేవ్ చేసుకోండి డబ్బులు అని చెప్పి ఎవరు ఇవ్వరండి. ఒకవేళ నిజంగా మన బాధ చూసి మన బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఒక 10,000 హెల్ప్ చేశారా చూద్దాము.
హెల్ప్ చేసినప్పుడు మళ్ళీ వాళ్ళు మరుసటి రోజు, ఆ మరుసటి రోజు అడిగే ప్రశ్న ఏంటో తెలుసా అండి? మళ్ళీ ఎప్పుడు ఇస్తావు తిరిగి? వాళ్ళకి ఏమీ ఉత్తుని రావు కదా, ఎవరి అయినా డబ్బులే కదండి. కాబట్టి ఫస్ట్ మనకు వచ్చినటువంటి జీతంలో మనం ఎలా డబ్బుల్ని సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక చిన్న ప్రణాళిక లాంటిది ఏర్పరచుకోండి. 10,000 వస్తున్నాయి, ఖర్చులకే అయిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మాత్రం మనం ఇంకక్కడే ఉండిపోతాం అనమాట. డబ్బుల్ని సేవ్ చేసుకోలేము. నిజానికి మనసులో ఉంటుంది డబ్బుల్ని సేవ్ చేసుకోవాలని ఉంటుంది, ఇంకా ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలని ఉంటుంది, ఇంకా ఎక్కువ డబ్బులు దాచుకోవాలని ఉంటుంది. కానీ మన జీతానికి తగ్గట్టు, మన ఖర్చులకు తగ్గట్టు, మన జీవితానికి తగ్గట్టే కదండి మనం మసులుకోగలం, అంతే కదా. పిండికి తగ్గ రొట్టె అంటారు కాబట్టి ఫస్ట్ మన జీతంలో మనం ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నామో అనేది ఒకసారి ఆలోచించుకోవాలండి. దాని తర్వాత ఇంకా మనం ఎక్స్ట్రా ఏమైనా సంపాదించగలమా అని చెప్పి ఆలోచించుకోవాలండి. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం పార్ట్ టైం జాబ్స్ కూడా చెయ్యొచ్చు, తప్పులేదు. కాకపోతే ఉన్న జాబే చేయడానికి కష్టపడుతూ ఉన్నాము అంటే మళ్ళీ పార్ట్ టైం కూడా జాబ్ చేయాలి అంటే కష్టతరమే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఇంకొంచెం బాగా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నా, లేదంటే ఇంకాస్త ఎక్కువ మనీ రావాలి అని చెప్పేసి అనుకున్నా పార్ట్ టైం జాబ్ కంపల్సరీ చేయాలండి. ఎక్స్ట్రా ఇన్కమ్ని సంపాదించడం కోసం ట్రై చేయాలండి. జాబ్ ఒకటే చేయనవసరం లేదు, మనకు ఉండేటటువంటి స్కిల్స్తో మనం డబ్బుల్ని కూడా సంపాదించవచ్చు. వాటి గురించి తర్వాత మాట్లాడుకుందామండి. ఇప్పుడైతే ఫస్ట్ మన కోసం మనమే కదండి కష్టపడాలి. ఎవరు కష్టపడరు, ఎవరు మనకు రూపాయి తెచ్చివ్వరు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకు వచ్చిన జీతంతో మనం అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలండి. కంపల్సరీ మనకు వచ్చిన జీతంతో మనం మనీని మేనేజ్ చేయడం రావాలి. అంటే మన అవసరాలకి, మన ఖర్చులకి, మన సేవింగ్స్కి ఇవన్నిటికీ కూడా మనీని మేనేజ్ చేయడం రావాలి. అలానే అడ్జస్ట్ అవ్వడం రావాలి, సేవ్ చేయడం రావాలి. ఆ సేవ్ చేసినటువంటి మనీని ఇన్వెస్ట్ చేయడం రావాలండి. అప్పుడైతేనే ఆ ఇన్వెస్ట్మెంట్ మనకి రేపొద్దున్న ఒక దారిని కల్పిస్తుంది. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ 500 కిందే ఉండొచ్చండి. అది ఒక 3 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుంది కదా. ఇక్కడ నేను జస్ట్ ఉదాహరణకు 500 అని చెప్పేసి అన్నాను. ఇలా ట్రై చేసినట్లయితే డబ్బులు సేవ్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఇప్పుడు 50,000 జీతం వచ్చే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి డబ్బులు సరిపోవట్లేదు. నెల అంతా అయ్యేసరికి ఖర్చులకి, ఇంటి రెంట్లకి, వాటికి వీటికి అయిపోతుంది. 1,00,000 రూపాయలు వస్తే కనుక ఖచ్చితంగా మనకి మనీ అనేది సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటాం. కానీ 1,00,000 రూపాయలు వచ్చాయి అనుకోండి, డబ్బులు సరిపోవడం పక్కన పెడితే మన లివింగ్ ఆఫ్ కాస్ట్ కూడా పెరుగుతుందండి. అంటే 1,00,000 రూపాయలు జీతం వచ్చినప్పుడు ఊరికనే ఉంటామండి. ఇప్పుడు 5,000 రూపాయల రెంట్లో ఉంటున్నామండి. 1,00,000 రూపాయలు నిజంగా శాలరీ పెరిగితే కనుక 10,000 ఇంటికి రెంట్కి వెళ్తాం.
అవసరమైతే ఇంకొక 10,000 పాడేసి మరీ అనవసరపు వస్తువులు కొంటాం. ఎందుకంటే మన ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయండి. కాబట్టి మన ఆలోచనల్ని మన కోసం మనమే మార్చుకుని 50,000 వస్తున్నాయా, కనీసం 5,000 సేవ్ చేయడానికి ట్రై చేయాలండి. కనీసం జీతం పెరిగేంత వరకు అయినా ఒక 5,000 రూపాయల డబ్బులు దాచుకోగలిగి దానిని ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఒక 3 సంవత్సరాల తర్వాత లేదా 5 సంవత్సరాల తర్వాత దాని ఇన్వెస్ట్మెంట్ వల్ల వచ్చే లాభం ఎంత ఉంటుంది నేను చెప్పనవసరం లేదు కదండి. ఎప్పుడైనా సరే మనం ఇలానే ఆలోచించాలండి. ఫస్ట్ ఎప్పుడు కూడా ఆదాయం వస్తున్నప్పుడు మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత డబ్బును సేవ్ చేస్తున్నాము అనేది ఆలోచించుకోవాలి. మనకొచ్చిన జీతంలోనే మనం డబ్బును సేవ్ చేస్తూ మనం బ్రతకడానికి కావలసినటువంటి అవసరాలన్నింటినీ తీర్చుకుంటూ అడ్జస్ట్ అవ్వడం రావాలి ఫస్ట్. ఎందుకంటే ఈ రోజుల్లో అడ్జస్ట్ అవ్వడం అనేది కనుమరుగైపోతుందండి. మీరు గమనించినట్లయితే అవసరమైతే 10,000 అప్పు తెచ్చైనా సరే పార్టీలు పబ్బాలు చేసుకోవాలి, కానీ 10 రూపాయలు దాచుకుందాము అనే మనస్తత్వాలు ఇప్పుడు తరానికి కానీ ఇప్పుడున్న పరిస్థితులకు కానీ లేవనే చెప్పచ్చండి. ఏమండి, నిజానికి చాలీ చాలని జీతాలు ఉండవచ్చేమో కానీ డబ్బు అవసరం లేని జీవితాలైతే అస్సలు ఉండవండి. కాబట్టి ఇప్పుడు మనకి ఎంతో కొంత ఆదాయం అయితే వస్తుంది కదా, మరీ జాబ్లెస్గా అయితే ఉండట్లేదు. ఏమండి, 10,000 సంపాదించే వాళ్ళకి డబ్బులు సరిపోవట్లేదు అని బాధపడేవారి కన్నా కూడా అస్సలు జాబ్ లేదు, ఇంకా జాబ్ రాలేదు, ఇంకా ఇంట్లో వాళ్ళపై ఆధారపడుతున్నాము అనుకునే వాళ్ళ పరిస్థితితో పోలిస్తే ఈ 10,000 సంపాదించే వాళ్ళు బెస్టే కదా. మనం ఇలా కూడా ఆలోచించాలండి. ఎప్పుడూ మన పైన వాళ్ళ గురించే కాదు, మన కింద వాళ్ళ గురించి కూడా ఆలోచించినప్పుడు మన డబ్బులు మనకి ఖచ్చితంగా సరిపోతాయి. వచ్చిన జీతంలో ఎంతో కొంత పక్కన పెట్టుకోవడానికి ట్రై చేయొచ్చు. ఇంకోటి, శాలరీ సరిపోవడం లేదని చెప్పి పార్ట్ టైం అంటే ఏ జొమాటోలోనో స్విగ్గీలోనో డెలివరీ బాయ్ కింద కనుక జాయిన్ అవుతే ఫ్రెండ్స్లో పరువు పోతుంది, నలుగురు ఏమనుకుంటారు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ఏమండి, మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఆ నలుగురు వచ్చి మనకేమీ ఒక రూపాయి హెల్ప్ చేయరు కదండి. నిజంగా చేశారే అనుకోండి, అలాంటి వాళ్ళని వదులుకోకపోవడమే మంచిదండి. అలా కాకుండా హెల్ప్ చేసి మళ్ళీ తిరిగి ఎప్పుడిస్తావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారండి కొంతమంది. అలాంటప్పుడు అనిపిస్తుంది మనకి, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే కన్నా ఆ పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనే బెస్ట్ అని చెప్పేసి. అయినా మన దగ్గర డబ్బులు లేనప్పుడు నలుగురు ఏమనుకుంటారు, ఇలాంటివి ఆలోచించకూడదండి. ఒకరి కడుపు కొట్టకుండా మన పని మనం చేసుకుంటూ నీతిగా నిజాయితీగా ఉన్నామా లేదా అనేది చూసుకోవాలండి. నిజానికి డబ్బులు లేనప్పుడు లేదంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనకి ఆ పరువు వచ్చి ఏమీ ఒక రూపాయి హెల్ప్ చేయదండి. అంతేగాని మనల్ని నలుగురు చులకనగా చూసిన వాళ్ళు కూడా వచ్చి అయ్యో వీళ్ళకి పలానా కష్టం వచ్చింది వెళ్ళి హెల్ప్ చేద్దాము అని చెప్పేసి ఏమీ అనుకోరండి. అలా అనుకోకపోగా మనం ఎక్కడ వాళ్ళని డబ్బులు అడుగుతామా అని మొహం చాటేస్తూ కూడా తిరిగే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఎప్పుడూ కూడా మనం పనిచేసే పనిని చూసి ఎప్పుడూ కూడా మనం నలుగురు ఏమనుకుంటారో, పరువు ఉంటుందా ఉండదా ఇలాంటివి ఎప్పుడూ ఆలోచించకూడదండి. తప్పులు చేస్తున్న వాళ్ళు దర్జాగా తిరుగుతున్నప్పుడు కష్టపడి పని చేసుకునే వారికి ఎందుకండి ఈ నలుగురు ఏమనుకుంటారు, ఈ మొహమాటాలు ఇవన్నీ ఎందుకు చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, మనకి ఒక 10,000 జీతం వచ్చే పని ఏదో మనం చేస్తూ ఉన్నాము. అంటే ఏదైనా ఒక చిన్న జాబ్ చేస్తున్నాం, 10,000 వస్తున్నాయి. ఇంకొక 10,000 కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అంటే మన ఖర్చులకు తగ్గట్టు, లేదా మనం డబ్బులు దాచుకోవడానికో, పిల్లల ఫ్యూచర్కో, లేదా వాళ్ళ చదువులకో ఎందుకో కొంతకు యూజ్ అవుతాయి ఇంకొక 10,000 సంపాదిస్తే అని చెప్పేసి ఏదైనా పార్ట్ టైం జాబ్లో, ఇప్పుడు ఉదాహరణకి స్విగ్గీనో జొమాటోనో ఇవే తీసుకోండి, ఇందులోనే ఏ డెలివరీ బాయ్స్ కింద జాయిన్ అయ్యారే చూడండి. 10,000కి 10,000 వచ్చినప్పుడు 20,000 వస్తాయి కదా. చక్కగా ఆ 20,000 మన ఖర్చులకే చక్కగా సరిపోతాయి, అవసరాలకు సరిపోతాయి, మన ఫ్యూచర్కి ఇన్వెస్ట్మెంట్ కిందకి సరిపోతాయి, లేదా మన పిల్లల చదువులకు ఉపయోగపడతాయి, అంతే కదా. అదే మనం నలుగురిలో పరువు పోతుందేమని చెప్పి చూస్తూ కూర్చున్నాం అనుకోండి, మన అవసరాలకు కానీ మన ఫ్యూచర్కి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరెవరండి. నలుగురు కోసం బ్రతకడం తప్పు కాదు, కానీ నలుగురు ఏమనుకుంటారా అని చెప్పి వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి ఆలోచిస్తే కనుక వయసు అయిపోయిన తర్వాత అదే నలుగురు ఏం సంపాదించేవలే అని చెప్పి చులకనగా తీసి పాడేస్తారండి. సంపాదన వదిలేయండి, వయసులో ఉన్నప్పుడు కష్టపడి సంపాదించకపోతే వయసు అయిపోయిన తర్వాత మనం ఇష్టపడి చూసుకున్న పిల్లలకు కూడా లోకువైపోతామండి. ఈ రోజుల్లో ఎంతమందిని చూడట్లేదండి, ఆస్తులిచ్చిన తల్లిదండ్రులనే రోడ్డు మీద వదిలేసిపోతూ ఉన్నారు. ఇక ఆస్తి ఇవ్వలేని వాళ్ళ సంగతి ఇక చెప్పనే అవసరం లేదండి. ఎందుకంటే నెక్స్ట్ తరం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అలా అని చెప్పి అందరూ అలాగే ఉన్నారా అని చెప్పి నేను అనట్లేదండి. చాలా మంచిగా చూసుకునే పిల్లలు కూడా ఉన్నారు. అలా అని అందరి జీవితాలు ఇలానే ఉంటాయని కూడా చెప్పట్లేదండి. ఎవరి జీవితాలు వారివి, ఎవరి ఆలోచన విధాలు వారివి, ఎవరి అవసరాలు వారివి, ఎవరి ఖర్చులు వారివి, అంతే కదండి. ఏది ఏమైనా జీతం వచ్చినప్పుడు, ఆదాయం వచ్చినప్పుడు ఎవరైనా సరే ఫస్ట్ వచ్చిన దాంతో అడ్జస్ట్ అవడం నేర్చుకోవాలండి. సెకండ్, మనీ మేనేజ్మెంట్ తెలియాలి, డబ్బుల్ని పొదుపు చేయడం రావాలి, ఇన్వెస్ట్ చేయడం తెలియాలి, ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలండి. అంతేగాని చాలీ చాలని జీతాలతో డబ్బుని ఎలా పొదుపు చేయాలి అని ఆలోచిస్తూ కూర్చుంటే మనకి ఎవరు వచ్చి డబ్బు పొదుపు చేయరండి. మన డబ్బుల్ని మనమే పొదుపు చేసుకోవాలి, మన కోసం మనమే ఆదా చేసుకోవాలి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.